Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 16వ భాగాన్ని వినేద్దాం. శ్రద్ధ అహాన్ని దెబ్బ కొడుతున్న ప్రంచు, మయాంక్ ఇద్దరిని చూసి అక్కడంతా వారు ఎక్కడికక్కడ నిల్చొని భయంగా శ్రద్ధ వైపే చూస్తూ ఉంటారు. అందులో గ్యాంగ్లో ఒకడు ముందుకు వచ్చి, ప్రంశు బాయ్, అతను సామ్రాట్ వారసుడు అని మెల్లగా చెప్తాడు. ప్రంశు తన కాళ్ళ కిందికి దించి, వాడు సామ్రాట్ వారసుడేమో, నేను యువ సామ్రాట్ని, వాళ్ళ సామ్రాట్ ముసలోడయ్యాడు. మాఫియాని ఏలాలి అంటే ముసలోళ్ళకి చేత కాదు, ఉడుకు రక్తం కావాలి. ఆ ఉడుకు రక్తం ఉన్నవాళ్ళు, దమ్మున్న వాళ్ళు వచ్చి నాతో తలపడి ఇక్కడ మాఫియాని సొంతం చేసుకోమను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు ప్రంశు. మయాంక్ నవ్వుతూ శ్రద్ధ పక్కన నిల్చుని ఉన్న సాధన తండ్రిని చూసి బయటికి వెళ్తాడు. అతని వెనక వాళ్ళ గ్యాంగ్ వెళ్తుంది. శ్రద్ధ అక్కడ జరిగిన అవమానానికి రగిలిపోతూ అందరినీ కోపంగా చూస్తూ తన గదికి వెళ్తాడు. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చచ్చి ఎవడో ఒకడు మిగిలిన తర్వాత వారినే సామ్రాట్ అనుకుంటే మంచిది, సామ్రాట్ కళ్ళే పడకూడదు అనుకుంటారు మాఫియాలోకి వచ్చేవాళ్ళు. కానీ వీళ్ళిద్దరూ సామ్రాట్ దృష్టిని మొత్తంగా వీళ్ళ మీదే నిలుపుకున్నారు అంటూ వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విల్సన్ వాళ్ళ మాటలు వింటూ బయటికి వెళ్తాడు. సాధన కోపంగా వచ్చిన శ్రద్ధ వైపు చూసి భయంగా నిల్చుంటుంది. అతను ఉన్న కోపంలో సాధన మయాంక్ చేతిని పట్టుకుందని అప్పటికి కాలిపోయిన ఆమె చేతుల్ని పట్టుకుని, నేను ఆడవాళ్ళ జోలికి వెళ్ళను అని సామ్రాట్కి మాటిచ్చాను, అందుకే నువ్వు ఇంకా బ్రతికున్నావు, వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ ఆ గదిలో నుంచి బయటికి తోసేస్తాడు శ్రద్ధ. సాధన శ్రద్ధ తోపుడికి బాల్కనీ నుంచి కింద పడబోతుంటే మయాంక్ అటుగా వెళ్తూ సాధనాన్ని పట్టుకుని సరిగ్గా నిల్చోబెడతాడు. సాధన అమ్మా అంటూ మయాంక్ చేతిని వెనక్కి తీస్తుంది. ఆమె చేతిని వెనక్కి తీయగానే చేతికి వెచ్చని ఆవిరి తగిలి తన అరచేతిని చూస్తూ ఉంటాడు మయాంక్. సాధన మయాంక్ వదలగానే దూరంగా పరిగెడుతూ వెళ్తుంది. స్వీపర్ అక్కడికొచ్చి, ఇక్కడ ఒక మేడం ఉండాలి, ఎక్కడా అంటూ అక్కడ పనిచేస్తున్న ఆమెని అడుగుతుంది. ఇప్పుడే అటు వెళ్తుంది అంటూ వెళ్తున్న సాధన వైపే చూపిస్తుందామె. అయ్యో, ఆ మేడం నడుము దగ్గర వేడి సాంబార్ పోసుకుంది, అక్కడంతా కాలింది, సార్ని అడిగి ఈ మందు తెస్తున్నాను అంటూ సాధన కింద ఫ్లోర్లో ఉండడం చూసి మేడం అని కేక వేస్తుందామె. సాధన వెనక్కి తిరిగి ఆమెను చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మయాంక్ ఆమె వైపే తిరిగి, మీరు చెప్పింది ఇప్పుడు వెనక్కి తిరిగిన అమ్మాయి గురించా అంటూ ఆమెను చూస్తాడు. అవును సార్, మేడం ఒంటి మీద పురుగు పాకిందని కాల్చుకున్నారు, నేను వద్దంటే నన్ను తిట్టారు అని చెప్తుంది. ఇందాక శ్రద్ధ తన నడుమును పట్టుకోవడం గుర్తుకొచ్చి, మెంటల్ది ఇది, వాడికి పొయ్యాల్సింది అనుకుంటూ కిందికి వెళ్తాడు. బాగా రాత్రి అవడంతో హోటల్ మొత్తం గ్యాంగ్స్టర్ బ్యాచ్లే కనిపిస్తుంటే తన కారు తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది సాధన. ఉదయం తండ్రి మయాంక్ ఫోటోలు కాల్చడం, ఇందాక మయాంక్ కంగ్రాక్స్ అని చెప్పడం, శ్రద్ధ నడుము తాకడం అన్నీ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు మెదిలి కళ్ళనీళ్ళు ఆగనంటూ వస్తుంటే ఎదురుగా రోడ్డు మీద వెళ్తున్న ఒక ఆవిడ, ఆడ మనిషిని కారుతో కొట్టేస్తుంది సాధన. తన కారుకి ఎవరో అడ్డుపడడం గుర్తుకొచ్చి భయంగా కారు దిగి చుట్టూ చూస్తున్న తనకి దూరం నుంచి అమ్మా అమ్మా అని మూలుగుతూ వినిపిస్తుంటే కంగారుగా దగ్గరికి వెళ్ళి ఆంటీ ఆంటీ అంటూ ఆమెని తడిమి ఆమెని కష్టంగా ఎక్కించుకుని వెనక కూర్చోబెట్టుకుని ఏడుస్తూ వేరే దారిలో వచ్చానా అనుకుంటూ గూగుల్ మ్యాప్ పెట్టుకుని అక్కడి నుంచి ఖాళీగా ఉన్న రోడ్డు మీద వేగంగా వెళ్తుంది సాధన. బయటకొచ్చిన మయాంక్ సాధన కనిపించక తన కారు కూడా లేకపోయేసరికి ఇంటికెళ్తాడు. శ్రద్ధ హస్గర్కి ఫోన్ చేసి రేపు నేను ముంబై వచ్చేసరికి ఆ ప్రంచు గాడి భార్య నా గెస్ట్ హౌస్లో ఉండాలి అని చెప్పి ఫోన్ మంచం మీద విసిరికొట్టి అక్కడ ర్యాక్లో ఉన్న మందు దించకుండా తాగుతాడు. ప్రంచు కారులో బాయ్ ఇప్పుడు ఎందుకు సామ్రాట్తో సున్నం పెట్టుకోవడం అని అడుగుతాడు విల్సన్. సున్నమా? నేనేం పెట్టుకోలేదే, ఊరికే ఉన్నవాడిని ఆ దర్శన్ గాడి గెలికిపోతే వీడొచ్చి సున్నం రాయించుకుంటున్నాడు, అయినా వాడికి భయపడదానికి అనుకుంటాడేమో. నేను అస్సలు భయపడను. నేను పోలీసులు ఒక కంటికి కనిపించకుండా బ్లాక్ మార్కెట్ని శాసించే సామ్రాట్ని కాదు, యువ సామ్రాట్ ఎక్కడున్నా అలానే ఉంటాను. నిన్ను కట్టడి చేయాలంటే ఎవరి వల్ల కాదు బాయ్, నిన్ను చూస్తుంటే ఒక్కోసారి నాకే భయం వేస్తుంది. అవును, ఇందాక దందా దగ్గరున్న అమ్మాయిని ఎక్కడో చూశాను విల్సన్, తను అక్కడుందేంటి? తను సాధ్వి స్నేహితురాలు బాయ్, డాక్టర్ సాధన. శ్రద్ధ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. అదేంటి, ఆ అమ్మాయి మయాంక్ గారిని ప్రేమిస్తుందని చెప్పింది సాధ్వి? తెలియదు బాయ్, మొన్న షాపింగ్కి వెళ్ళిన రోజు కూడా తనకు మయాంక్ బాబుకి పెళ్ళని, అందుకే షాపింగ్ చేయడానికి వచ్చానని చెప్పింది. అని అంటూ సీటు కానుకుని సాధ్వి చుట్టూ ఉన్న సెక్యూరిటీని జాగ్రత్తగా ఉండమను విల్సన్, తనకు చిన్న గీత పడినా చంపేస్తానని చెప్పు అంటూ ఇంటి ముందు కారు ఆగగానే దిగి లోపలికి వెళ్తాడు. ప్రంచు లోపలికి వెళ్ళగానే తన ఇంటికి వెళ్ళిపోతాడు విల్సన్. అను ఉన్న గదిలో ఇంకా వెలుతురుండడం చూసి తన గదిలోకి వెళ్ళేవాడు ఆగి అను ఉన్న గదిలోకి వెళ్తాడు. పుస్తకం చూస్తూ పట్టుకునున్నది ఎద మీద ఉన్న పుస్తకం తీసి ఆమెని సరిగ్గా పడుకోబెట్టి నడుము వైపు చూసి గాయమైన దగ్గర చిన్నగా ముద్దు పెట్టి అక్కడి నుంచి లేవబోతాడు. అను ఆంటీ ఇక్కడే పడుకో అంటూ వేరొక వైపు తిరుగుతుంది. ప్రంచు బట్టలు మార్చుకోకుండానే అను పక్కన పడుకుని ఆమె వీపునైన గాయం కూడా చూసి ముద్దు పెట్టి, నేను ఇంత మొరటోని నిన్ను తాకే వరకు తెలియదాను అనుకుంటూ ఆమెకి ఇంకా దగ్గరగా జరిగి నిదానంగా నిద్రలోకి జారుకుంటాడు. అను నిద్రలో ప్రంచు వైపుకి తిరిగి అతను అంత దగ్గరగా పడుకోవడం చూసి మంచం దిగి వెళ్ళి సోఫాలో పడుకుంటుంది. అను దూరం జరిగింది గమనిస్తూనే బ్లాంకెట్ నిండుగా కప్పుకొని పడుకుంటాడు ప్రంచు. అతడి కదలికలు చూస్తూ, అవును సాధ్వి గారు కనిపించట్లేదు ఏంటి, రేపు ఉదయం ఆంటీని అడగాలి అనుకుంటూ అలానే నిద్రలోకి జారుకుంటుంది. సాధన నేరుగా తను పనిచేస్తున్న ఆసుపత్రి దగ్గర ఆమెను తీసుకుని వెళ్ళి అక్కడున్న నర్స్ సహాయంతో ఆమెకి వైద్యం చేస్తూ ఉంటుంది. డాక్టర్, చాలా రక్తం పోయింది, ఇప్పుడెలా ఈవిని కాపాడ్డం?
ఆమె రక్తం తీసుకుని గ్రూప్ చూడండి, నేను స్కాన్ చేస్తాను అంటూ అక్కడి నుంచి నర్స్ని పంపించి తను స్కాన్ తీయటం మొదలు పెడుతుంది. మేడం, ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, బ్లడ్ బ్యాంక్లో ఉందేమో చూడమని ఫోన్ చేయండి అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళి తన నడుముకైన గాయం చూసుకుని అక్కడ బర్నాలు రాసి అలానే కూర్చుంటుంది. సాధ్వి చాలా రోజుల తర్వాత తన ఫ్లాట్కి వెళ్ళి దుమ్ము పట్టిన ఇల్లుని చూస్తూ చిన్నగా నిట్టూర్చి బెడ్ ఒకటి దులుపుకుని పడుకుంటుంది. తను నిద్రలో ఉండగానే శ్రద్ధ చెప్పాడని నేరుగా హస్కర్ సాధ్వి ఇంటి దగ్గరికి వెళ్ళి బయట ఉన్న కాపలా వాళ్ళకి అనుమానం రాకుండా సాధ్విని ఎత్తుకుని వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళిన సాధ్వి మళ్ళీ తిరిగి రాకపోవడంతో పడుకుందేమో అనుకుని సెక్యూరిటీ కూడా జాగ్రత్తగా కాపలా కాస్తుంటారు. సాధ్విని తీసుకుని వెళ్ళి శ్రద్ధ మాత్రమే ఉండే ఒక విల్లాలో పడుకోబెట్టి బయట సెక్యూరిటీ పెట్టి అదే విషయం శ్రద్ధకి మెసేజ్ చేసి అక్కడి నుంచి సామ్రాట్ దగ్గరికి వెళ్తాడు హస్కర్. ఎంత తాగినా కిక్కెక్కక సాధ్వి అనుకుంటూ అక్కడి నుంచి ముంబై బయలుదేరతాడు శ్రద్ధ. తన కింగ్ సోఫాలో కూర్చొని నోట్లో పాతకాలం నాటి గొట్టం పెట్టుకుని తాగుతున్న సామ్రాట్ దగ్గరికి వస్తాడు హస్కర్. ఏమైంది హస్కర్, ఎవరిని ఎత్తుకుని వెళ్ళావు అంటూ పొగని గాల్లో వదులుతాడు. సామ్రాట్ అంటూ హైదరాబాద్లో జరిగిన గొడవ మొత్తం చెప్తాడు హస్కర్. హస్కర్ చెప్పింది వింటూ సామ్రాట్ ముసలోడయ్యాడట, యువ సామ్రాట్ ఉడుకు రక్తంతో పోటీ పడాలంట, హహహహ. కానీ ఈ సామ్రాట్ కుర్చీలో కూర్చోవడం సాధ్యం కాని పనిని త్వరలోనే తెలిసేలా చేస్తాను హస్కర్ అని నవ్వుతుంటాడు సామ్రాట్. సామ్రాట్, ప్రంశు కళ్ళల్లో భయం లేదు, వాడికి ధీటుగా మయాంక్ అని ఇంకోడున్నాడు, అన్నదమ్ములిద్దరూ శ్రద్ధని లెక్క చేయట్లేదంట, మనము తక్కువ అంచనా వేయకూడదు అని ప్రంశు భార్య ముంబైలో ఉంటుందని తెలిసి తను ఎత్తుకొచ్చేయమన్నాడు శ్రద్ధ. శ్రద్ధ ఎత్తుకొచ్చామన్నాడా, శ్రద్ధ ఆడవాళ్ళ జోలికి వెళ్ళడు కదా అంటూ కోపంగా అరుస్తాడు. ఇప్పుడు ఏమైంది సామ్రాట్? ఏమైందా? ఆడది తలుచుకుంటే రామాయణ మహాభారతాలు జరిగాయి హస్కర్, ఈ రోజుల్లో అలాంటి ఆడవాళ్ళు ఉంటారా సామ్రాట్ అని నవ్వుతుంటాడు హస్కర్. ఉంటారు హస్కర్, ఖచ్చితంగా ఉంటారు. ఆడదాని కోసం యుద్ధం చేసేవాడిని తట్టుకోవడం మహామహాలకే సాధ్యం అవ్వదు. సరిగ్గా అదే సమయానికి అను లేచి ప్రంశు దగ్గరికి వెళ్ళి అతని బ్లాంకెట్లోకి దూరి చల్లగా ఆయన చేతులు అతని చుట్టూ వేసి పడుకుంటుంది. అను హత్తుకోగానే ప్రంశు కూడా నిద్రలేచి ఏమైంది అని అనుకుంటూ అనుని దగ్గరికి జరుపుకుని నిద్రపోతాడు. ఉదయం నిద్రలేచిన అను తన మంచం మీద, అది కూడా ప్రంశు గుండె మీద ఉండడం చూసి తలెత్తి అతన్ని చూస్తూ లేచి కూర్చుంటుంది. ప్రంశు ఎప్పుడో నిద్రలేచి నిన్న జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ అను లేచేసరికి కళ్ళు తెరిచి ఆమెను ఒక్కసారి చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. అను కిందికి వెళ్ళి యశోద కోసం చూస్తూ ఉంటే అక్కడ దామోదర్ కనిపిస్తాడు. అను టీ తెచ్చి ఇవ్వమ్మా అని అడిగిన దామోదర్ వైపు చూసి వంటగదిలోకి వెళ్తుంది. దామోదర్కి కూడా రాత్రి జరిగిన దందా గురించి తెలిసి దాని గురించి మాట్లాడాలనుకుంటూనే ప్రంచు వచ్చి దామోదర్ ఎదురుగా కూర్చుంటాడు.
యశోద అప్పటికే టీ పెట్టి లోపలికొచ్చిన అనుని చూసి ఇప్పుడు ఎలా ఉందిరా అని అడుగుతుంది. అను బాగుంది అన్నట్టు తలూపి సాధ్వి గారు కనిపించట్లేదా ఆంటీ అని అడుగుతుంది. తను ముంబై వెళ్ళింది, ఈ టీ వాళ్ళకి ఇచ్చేసిరా అని చెప్తుంది. అను సరేనని ట్రే తీసుకుని బయటికి వెళ్తుంది. అంశు, నువ్వెందుకు సామ్రాట్ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలని అనుకుంటున్నావు? ఏంటి నాన్న సామ్రాట్ సామ్రాట్ అంటూ ఒకటే జపం చేస్తున్నారు, అతను కేవలం మాఫియా లీడర్ మాత్రమే అంటూ వెళ్ళి దామోదర్ ఎదురుగా కూర్చుంటాడు. మాఫియా లీడర్ మాత్రమే కాదు ప్రంచు, అతను కింగ్ మేకర్. కూర్చున్న చోటు నుంచి రాజకీయాల్ని, వ్యాపారాల్ని, మనలాంటి మాఫియా పెద్దల్ని, గ్యాంగ్లని నడిపిస్తున్నాడు. అతడి పేరు చెప్తే ఒక్కొక్కరు వణికిపోతారు. హహహ, వణికిపోతారా? ఎవరు ఎవరిని వణికిస్తారో త్వరలో నీకే తెలుస్తుంది. కింగ్ మేకర్ ఎవరో చూద్దు. నాకు సామ్రాట్ నచ్చలేదు, అతడి పదవి నచ్చింది. అతని కింగ్ మేకర్ అయితే నేను ఆ కింగ్నే రూల్ చేయబోయే రూలర్ని అంటూ కాలు మీద కాలేసుకుని దర్పంగా కూర్చుంటాడు. ప్రంచు మాటలు పదునికి చేతులు వణికిపోతుంటే కప్పులు టకటకామని శబ్దం చేస్తుంటుంది అను. అను చేస్తున్న శబ్దానికి తల తిప్పి ఆమెను చూసి టీ తీసుకుంటాడు దామోదర్. దామోదర్కి టీ ఇచ్చి ప్రంశు దగ్గరికి వెళ్ళి అతని ముందుకి వంకుంటుంది అను. ప్రంశు అను వైపే చూస్తూ తన ఎదురుగా కనిపిస్తున్న ఆమె ఎద అందాలను చూసి టీ తీసుకుని నా బట్టలు తీ, స్నానానికి వెళ్ళాలి అంటూ టీ తాగుతుంటాడు. అను సాధ్వి ప్రంశు ఉన్న గదిలోకి వెళ్ళి గదిని చూస్తుంది. అక్కడ చాలా చోట్ల సాధ్వి ప్రంశుల ఆనవాలు తెలుస్తుంటే నిశ్శబ్దంగా బట్టలు తీసి మంచం మీద పెట్టేస్తుంది. ప్రంశు అప్పటికే గదిలోకి వచ్చి గడియ పెట్టి అనుని వెనక నుంచి హత్తుకొని నిల్చుంటాడు. అను అతడి చేతి స్పర్శకి పిడికిలు బిగించి కళ్ళు గట్టిగా మూసుకొని నిల్చుంటుంది. నీలెక్కుపోయిన అను వైపు చూస్తూ తనని తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవుల్ని రాత్రి ముద్దాడకపోవడం గుర్తుకొచ్చి ఆమె బిగించిన పెదవుల్ని సున్నితంగా అందుకొని ఆమెని ఇంకా తనలో అదుముకుంటూ ముద్దుని కొనసాగిస్తుంటాడు. అను ప్రంశు ముద్దుకి అతని గుండె మీద చెయ్యి వేసి నెట్టడానికి పిడికిళ్ళ దగ్గరికి తెచ్చి కళ్ళు తెరిచి ప్రంశు వైపే చూస్తుంది. అప్పటికే తననే చూస్తున్న ప్రంశు అను కళ్ళు నేరుగా తన కళ్ళని తాకేసరికి ఆమెను విడిచిపెట్టి తన గుండెకి హత్తుకుని అలానే నిల్చుంటాడు. అను ఊపిరి బలంగా తీసుకుంటూ గదిలో ఉన్న ప్రంశు సాధ్వి పెళ్లి ఫోటో చూసి పెళ్లి జరగడానికి ముందు వీళ్ళు ప్రవర్తించింది, పెళ్లి జరిగిన రోజు రాత్రి రోడ్లెమ్మట పరిగెడుతున్న తనని తీసుకుని వెళ్ళి అనుభవించింది తలుచుకుని బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఆమె కంటి కొసల నుంచి జారుతున్న కన్నీళ్లను చూసి ఆమె గుండెకి హత్తుకుని నేను చేసిన తప్పుకి నా ప్రేమను చూయించడం తప్ప ఇంకేమీ చేయలేను అనుకుంటాడు. ప్రంచు ఆలోచనలో ఉండగానే అను ప్రంచుని విడిపించుకుని గది నుంచి బయటికెళ్తుంది. ప్రంచు గది నుంచి బయటకొచ్చి పనివాడిని పిలిచి నా బట్టలు వస్తువులు అన్నీ అను ఉంటున్న గదిలో పెట్టండి అని చెప్పి అక్కడి నుంచి అను గదిలోకి వెళ్తాడు. అతడి మాటకి మరి నేనెక్కడ వెళ్ళాలి సార్ అని అడుగుతుంది. స్నానానికి వెళ్ళే ప్రంచు ఆగి ఎక్కడికి వెళ్తావు, మనిద్దరం భార్యాభర్తలం కాబట్టి ఇదే గదిలో ఉంటాం అంటూ వెళ్ళబోతాడు. సాధ్వి గారు మనము కలిసి ఒక్క గదిలో ఉంటామని చెప్పలేదండి, మీకు పిల్లలు పుట్టే వరకు కాపురం చేస్తారని మాత్రమే చెప్పారు. మీరు కలవాలి అనిపించినప్పుడు పిలవండి సార్, నేనే వస్తాను. ప్రంశు చేతిలో బట్టలు కింద పడేసి ఇప్పుడు కావాలి రా అంటూ పిలుస్తాడు. ప్రంశు ఇప్పుడు పిలుస్తాడని ఊహించని అను బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ప్రంశు వెళ్ళి గడియ వేసొచ్చి, నాకెప్పుడు పడితే అప్పుడు ఇదే పనిని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి ఓ 2 రోజులు పనేమీ పెట్టుకొని రా అంటూ అనుని టాప్ తీసేస్తాడు. అను కళ్ళు మూసుకుని అలానే నిల్చొని ఉంటుంది. ప్రంశు అను వైపు చూసి, నేను ఏమి చేసినా కళ్ళు తెరిచి ఇక్కడ నేను చేసే పనులు గుర్తుకుండేలా ఉంటే చెప్పు అంటూ తనని మంచం మీద పడుకోబెడతాడు. అక్కడ మీరు చేసిన గాయాలు చాలా ఉన్నాయి సార్ అనుకుంటుంది అను. అను మాటలు విన్నట్టుగా పైకి లేచి కూర్చుని, చూడు అను, నేను నీకు దగ్గర అయ్యేటప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నేను నీ శరీరం తాకినప్పుడు మా నాన్న చస్తానని బెదిరించాడు. మీ నాన్నగారికి మనవళ్ళు కావాలన్నా, మీ భార్య గారికి పిల్లలు కావాలన్నా, మీ దగ్గర పనివాడికి డబ్బులు కావాలన్నా మీరు నా దగ్గరికి వస్తారు. మీరు వారందరి కోసం చేతులెత్తి మొక్కినా వినకుండా నన్నేమైనా చేయొచ్చు. మీకు అడ్డు చెప్పేందుకు అనాథని కదా సార్. మీరెవరు ఏమి చేసినా అడిగేవాళ్ళు నాకెవరూ లేరు. ఇప్పుడు మీకు అది కావాలి అనిపిస్తే రావచ్చు అంటూ రెండు చేతులు చాచుతుంది. అను చాచిన చేతులను చూసి అక్కడి నుంచి వెళ్ళబోతాడు ప్రంశు. ప్రంశుని వెళ్ళనివ్వకుండా చేయి పట్టుకుని, సార్ అక్కడ పిల్లలకి రక్షణ నెల రోజులు మాత్రమే ఉంది. మీరు నెల లోపల నన్ను తల్లిని చేయకుంటే గంటకొకరిని చంపేస్తానని మీ నాన్నగారు చెప్పారు అంటూ ప్రంశుని తన మీదకి వచ్చేలా పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ప్రంశు అను బుగ్గల నొక్కి పట్టుకుని, నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూడు అంటూ అనుని చూస్తూ ఉంటాడు. ప్రంశు కళ్ళల్లో పదునికి మళ్ళీ కళ్ళు మూస్తుంటే, కళ్ళు మూస్తే చంపేస్తానను, ఏమి చేస్తానో నాకు కూడా తెలీదు. నాకు పిల్లలు కావాలని నేను నిన్ను అడగలేదు, అడిగిన వాళ్ళు ఇక్కడ లేరు. నీకు పిల్లల్ని ఎత్తుకోవాలనుకుంటే చెప్పు, నేను ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను. ప్రతిసారి ఆ సమయంలో పిలవండి అంటూ నువ్వు తక్కువ చేసుకోకు, అర్థమవుతుందా? హా అన్నట్టు తల ఊపుతున్నాను. నీ విషయంలో వాళ్ళు చేసింది తప్పు, కానీ నాకు మంచి జరిగింది, అది చాలు అంటూ పైకి లేస్తాడు. మంచి అంటే నన్ను వాడుకోవడమా సార్? నువ్వేమనుకుంటున్నావు? నా వాడకం ఎలా ఉంటుందో నువ్వు ఇంకా చూడలేదను. ఒక్క రాత్రికే మంచం పట్టావు, నాతో మిగిలిన రోజులు ఎలా ఉంటావు? మీరేంటి ఇంత పచ్చిగా మాట్లాడుతున్నారు అంటూ చికాకుగా పక్కకు జరుగుతుంది. ప్రంచు అను ముఖం దగ్గరికి తీసుకుని, నువ్వు నా పెళ్ళానివే, నేను పచ్చిగా మాట్లాడడం కాదు, ఏదైనా చేస్తాను. మొదలు పెట్టింది నువ్వే కాబట్టి అతిగా వాదించకుండా ఈ దెబ్బలన్నీ తగ్గించుకో, మా నాన్నకి వారసుడు కావాలట అంటూ అను కళ్ళలోకి చూస్తుంటాడు. మీకు కొడుకు, మీ నాన్నగారికి వారసుడు కావాలి, కానీ నాకు ఏమీ వద్దా అంటూ ప్రంశు నుంచి భయంగా ముఖం తిప్పుకుంటుంది. ఆమె అలా ముఖం తిప్పుకోగానే, నేను చాలా ఓపికగా సమాధానం ఇచ్చేది మా అమ్మ నాన్నకి మాత్రమే, ఆ తర్వాత అంత ఓపికగా సమాధానం ఇస్తుంది నీకే, అర్థం చేసుకుని ఉంటే మంచిది.
అను ప్రంచు వైపు చూస్తూ ఏడుపు వస్తుంటే ముఖం మళ్ళీ పక్కకు తిప్పేస్తుంది. దేవుడా, ప్రేమిస్తే ఇన్ని నరకాలు అనుభవించాలా అనుకుంటూ అనును చూసి కొంచెం ఆ టాప్ వేసుకోవే బాబు అంటూ కిందికి వెళ్ళి నీళ్ళ బాటిల్ తీసుకుని పైకెళ్తాడు. ఇక్కడ పుల్ల అక్కడికి వెయ్యని కొడుకు నీళ్ళ బాటిల్ తీసుకుని వెళ్ళడం చూసి నోరు కొద్దిగా తెరుస్తుంది యశోద. యశోద మాత్రమే కాదు, ఇక్కడ దామోదర్ పరిస్థితి కూడా అంతే. మాట్లాడడానికి కూడా ఇష్టం ఉండక విల్సన్తో మాట్లాడించే కొడుకు ఇలా బాటిల్ తీసుకుని వెళ్ళడం చూసి వామ్మో నా కోడలు కనిపించదు అనుకుంటాడు. ప్రంచు గదిలోకి వెళ్ళేసరికి అను ఇందాక ఎలా ఉందో ఇప్పుడు అలానే కూర్చునేసరికి ఆమె వైపు ఒక్కసారి చూసి వెళ్ళి నీళ్లు తాగు అంటూ చేతికిస్తాడు. అను నీళ్లు తీసుకుని తాగుతుంటే కన్ను దగ్గర గాయం నల్లగా కనిపిస్తుంది ప్రంచుకి. నీళ్లు తాగి లేవబోతున్న అను వైపు చూసి ఆమెను ఒళ్ళో కూర్చోబెట్టుకుని కొద్దిగా వెనక్కి వంగొని ఆయింట్మెంట్ తీసుకుని అను కంటి దగ్గర రాస్తూ ఉంటాడు. అను ప్రంచు వైపు విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఆమె అలా చూడడం చూసి నవ్వుకుంటూ నువ్వలా సూటిగా చూడకు అంటూ ఆమెని హత్తుకుని వీపు మీద కూడా ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. అతను అలా రాస్తూ ఉంటే ఒంట్లో చిన్నగా కంపిస్తుంటే ఆమె తల తిప్పి ప్రంచు వైపే చూస్తుంది. ప్రంచు కూడా ఏదోలా ఉండి ఆమెని హత్తుకుని అను అని పిలుస్తాడు నెమ్మదిగా. ప్రంచు పిలుపుకి నిదానంగా అతడి వైపు చూస్తూ నాకు ఏదో అవుతుంది అంటూ చిన్నగా చెప్తుంది. ఆమె మాటకి ఆమెని భుజం మీద పడుకోబెట్టుకుని వెన్ను నిమురుతూ టాప్ వేసుకోలేదు, ముందు వేసుకో అంటూ చేతికిస్తాడు. అను చేతిలోని టాప్ చూసి ఒక్కసారిగా స్నానాల గదిలోకి పరిగెత్తి గబగబా దాన్ని వేసుకుని ముఖం కడుగుకుంటుంది. అను అను నాకు స్పందిస్తుంది అని అనుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటే తన ఫోన్ మోగుతుంటే ఎత్తి హలో అనగానే బాయ్, సాధ్వి బాబీని శ్రద్ధ మనుషులు కిడ్నాప్ చేశారట అని చెప్తాడు విల్సన్. విల్సన్ మాటకి వాట్ అంటూ లేచి నిల్చుంటాడు. ప్రంచు అంత గట్టిగా అరిచేసరికి అను భయంగా నిల్చున్న చోటే ఆగిపోయి అతడి వైపు బెదురుగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. అను వెళ్ళడం చూసిన ప్రంచు ఆమె చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుని ఎప్పుడు ఎలా ఎలా జరిగింది అని అడుగుతాడు. తెలీదు బాయ్, మన వాళ్ళు అందరూ సరిగ్గానే ఉన్నారు అని చెప్తాడు. సరిగ్గానే ఉన్నారా అనుకుంటూ అను నడుముని మీటుతూ ఆలోచిస్తూ ఉంటాడు ప్రంచు. అతడు అలా చేసేసరికి గుండె వేగం అమాంతంగా పెరిగి కళ్ళు పెద్దవి చేసి నిలువెల్లా వణికిపోతుంది అను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.